ఇలా చేస్తే ప్రియాంక చోప్రాని పక్కకు పెట్టనున్న రాజమౌళి ఎందుకో తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో SSMB 29 తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా కొరకు అభిమానులు అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పాలి. అలాంటి వారికి మంచి గుడ్ న్యూస్ రానే వచ్చింది. రీసెంట్గా మరి ఆ సినిమాకి సంబంధించి పూజా కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా రాజమౌళి వాటికి సంబంధించిన ఫోటో ఒక్కటి కూడా బయటపడకుండా చేశారు. ఎందుకంటే అభిమానుల హడావుడి అంతా ఇంత లేదని చెప్పాలి. ఇక అలాంటి వారి కోసం గుడ్ న్యూస్ వచ్చేసింది. ఈ సినిమాలో ప్రియాంక చోప్రాని హీరోయిన్గా మరెప్పటి నుంచో రాజమౌళి అయితే చెప్పుకొస్తూ ఉన్నారు. కానీ ప్రియాంక చోప్రా చేస్తూ డిమాండ్ చేస్తున్న రెమ్యూనరేషన్ చూస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వాల్సిందే. మొత్తానికి ప్రియాంక చోప్రా చేయడంలో తప్పేం లేదనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా తనకు ఎలాంటి మంచి క్రేజ్ ఉందో మనందరికీ తెలిసిందే. ఆ క్రేజ్ విషయానికి వచ్చే ప్రియాంక చోప్రా ఇప్పుడు కనీసం దాదాపుగా 20 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ ఎదురు చూస్తూ ఉందట. ఇక అంత రెమ్యూనరేషన్ ఇస్తేనే నేను నటిస్తానంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా తెలుస్తుంది ప్రియాంక చోప్రా. మరి దీనిపై రాజమౌళి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కానీ ఇంత రెమ్యూనరేషన్ చేస్తే మాత్రం ప్రియాంక చోప్రాను పక్కకు పెట్టే అవకాశాలు ఉన్నాయి అంటూ కూడా చాలా వరకు మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.